హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో కాకతీయుల కాలంలో నిర్మించిన బ్రహ్మసూత్రం ఉన్న శివలింగం శ్రీ నందీశ్వర మహాక్షేత్ర ఆలయం గురించి తెలుసుకుందాము. ఈ ప్రాచీనమైన ఆలయం నంది వనపర్తి అనే గ్రామంలో ఉంటుంది. ఎల్బీ నగర్కు 45 కిలోమీటర్ల దూరంలో, యాచారంకు 3 కిలోమీటర్ల దూరంలో, ఇబ్రహీంపట్నంకు 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయాన్ని కాకతీయ కాలంలో నిర్మించారు. ఇక్కడ కాకతీయుల కాలం నాటి శాసనాలు ఉన్నాయి. ఇక్కడ మహాశివరాత్రి వేడుకలు చాలా ఘనంగా నిర్వహిస్తారు. ఈ ఆలయం కొన్ని వందల సంవత్సరాలు పూజలు అందుకొని 1900వ సంవత్సరంలో పూర్తిగా శిథిలావస్థకు చేరుకుంది. ఈ ఆలయ పరిస్థితి పూర్తిగా క్షీణించి భూగర్భంలో కలిసిపోయింది. తర్వాతి కాలంలో ఈ గ్రామానికి తహసీల్దారుగా వచ్చిన పల్లె నాగేందర్రావు ఈ ఆలయ పరిస్థితిని చూసి ఈ ఆలయాన్ని తిరిగి పునర్నిర్మించాడు. ఆలయం ఎదురుగా ఒక కళ్యాణ మండపాన్ని కట్టించాడు. అలా ఈ ఆలయానికి పూర్వపు రోజులు వచ్చి ఈ ఆలయంలోని నందీశ్వరుడు పూజలు అందుకుంటున్నాడు. ఈ గ్రామంలో కాకతీయుల కాలం నాటి 25 నందులు బయటపడ్డాయి. ఈ ఆలయం ఉదయం 6 గంటల నుండి రాత్రి 7 గంటల వరకు తెరిచి ఉంటుంది. నా వీడియో కనుక నచ్చితే please like, share, comment, subscribe my channel.